ఈ వ్యక్తి ఒక షాప్ ఉందంట ఇతనికి. షాప్ దగ్గరికి ఎవరు వచ్చినా సరే వాళ్ళతోటి నీకేదో అక్రమ సంబంధం ఉంది, రిలేషన్ ఉంది అని వైఫ్ టార్చర్ పెడుతుందంట. సో డైవర్స్ కావాలని అడగటం జరిగింది. అతను మ్యూచువల్ కన్సెంట్కి ఒప్పుకుని డీడీ రూపంలో అమౌంట్ కూడా పే చేయటం జరిగిందంట కోర్టు ఆర్డర్ ప్రకారం. అమౌంట్ తీసుకున్న తర్వాత నేను విడాకులు ఇవ్వను, నాకు నా భర్త కావాలని చెప్పి కోర్టులో చెప్పిందంట. దాని మూలాన కేసు కొట్టేశారు. సరే భర్త కావాలన్నావు కదమ్మా, కాపురానికి రా అంటేనేమో కాపురానికి రావట్లేదంట. విడిపోయి 7 సంవత్సరాలు అవుతుంది ఇప్పటికి. ఈమె వెళ్ళిపోయేటప్పుడు ఇంట్లో నుంచి ఒక 5 లక్షల క్యాషు, ఇంట్లో ఉన్న సామాను మొత్తం తీసుకెళ్ళిపోయిందంట. ఎన్నిసార్లు రమ్మని చెప్పినా కూడా రావట్లేదంట. ఇతను చూసి చూసి 7 సంవత్సరాలు విసిగిపోయి ఇప్పుడు ఇతను డైవర్స్కి ఇనిషియేట్ చేశాడంట మళ్ళీ. ఇప్పుడు ఇతను డైవర్స్కి వేస్తే నేను డైవర్స్ ఇవ్వను, నేను నా భర్తతో కలిసి ఉండాలనుకుంటున్నాను, నాకు నా భర్తే కావాలని అడుగుతుందంట. అతనేమో నాకు వద్దు బాబోయ్, నాకు విడాకులు ఇప్పించండి అంటున్నాడు. అసలు డైవర్స్ వచ్చే అవకాశం ఉందా లేదా? ఆల్రెడీ నేను మనీ ఇచ్చేసున్నాను, అది తీసుకుని కూడా ఆమె అబద్ధం చెప్తుంది. ఇప్పుడు దీని నుంచి నేను ఎలా బయటపడాలి? ఇది ఆయన సమస్య మేడం.
ముఖ్యంగా ఆయన అమౌంట్ ఇచ్చి కూడా 7 ఏళ్ళు అయిపోయింది అంటాడా సార్? ఆవిడ అమౌంట్ తీసుకొని తీసుకోలేదు అనింది కదా, అలా జరిగి కూడా 7 years అయిపోయింది.
తీసుకున్న 7 years అయిపోయింది.
సో ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటేనండి, కోర్టులో కొంత కేసు నడుస్తుండగా కొంత సెటిల్మెంట్ ఇచ్చేసిన తర్వాత, అంటే మనం చాలా వీడియోస్లో చెప్పాము, ముందే పెద్దల్లో పంచాయతీ చేసుకొని డబ్బులు ఇవ్వకండి అనేసి.
అవును,
అంటే దాని అర్థం ఎందుకు చెప్తున్నానో వీళ్ళకి అర్థం కావట్లేదు. షార్ట్ కట్లో క్వశ్చన్ అంటే కంప్లీట్ అయిపోతుంది కదా, ఎందుకు అడ్వకేట్ గారు కోర్టులని సపోర్ట్ చేస్తారు అంటే, కోర్టులని సపోర్ట్ చేయట్లేదమ్మా, జడ్జి గారిని సపోర్ట్ చేస్తున్నాం. ఇక్కడ ఏమవుతుందంటే, ఇప్పుడు చూసారు కదా ఈ కేసులో మీరు విన్నారు, ఏమంటే ముందే డబ్బులు ఇచ్చేసాడు జడ్జి గారు, ముందుకెచ్చి విడాకులు ఇద్దరికి ఇష్టమేనా అంటే ఇష్టమే అంటే అయిపోయి ఉండేది, సంతకం పెట్టుండేవారు. అక్కడికి వచ్చాక నాకు నా భర్త కావాలంటుందట. ఇప్పుడు మ్యూచువల్ మీద విడిపోయేటప్పుడు ఒకరికొకళ్ళు ఏమైనా ఇచ్చిపోతలు ఉన్నాయా అంటే ఏం అక్కర్లేదండి, మేమిద్దరం ఇష్టపూర్వకంగా విడిపోతున్నాం అంటారు. లేదు మాకు అన్యాయం జరిగిందండి అంటే, అన్యాయం జరిగింది వాస్తవమే కదా, మరి బిడ్డలు ఉన్నారు కదా, మీరు ఒక 7 లక్షలు ఆవిడకి ఇవ్వాల్సి ఉంటుందని జడ్జి గారు చెప్పారనుకోండి, అప్పుడు డీడీ రూపంలో ఆవిడకి వెళ్తుంది,
ఇది డీడీ రూపంలోనే ఇచ్చారంట మేడం.
డీడీ రూపంలో ఇచ్చారు. సో ఎవిడెంటరీ ఉన్నప్పటికీ ఇక్కడ ఏమవుతుందంటే, నాకు నా భర్త కావాలంటే జడ్జి గారు అడుగుతారు, ముందు ఆ కొట్టు వెనక్కి కొట్టు, ఆ డబ్బులు వెనక్కి కొట్టు, నీకు నీ భర్త కావాలంటే వెళ్ళి కాపురం చేసుకోండి, డబ్బులు తీసేసుకొని భర్త కావాలా వద్దా అని నువ్వు ఇప్పుడు నిర్ధారించుకుంటే ఎట్లమ్మా? ఇప్పుడు ఎక్కడో 7 లక్షలు అప్పో సప్పో దేసి తెచ్చాడు, అబ్బాయి డబ్బులు అబ్బాయికి వెనక్కిచ్చి కాపురానికి వెళ్ళంటే ఇవ్వదట. నా భర్త కావాలి నేను డబ్బులు వెనక్కి అంటుంది. ఏమో పోండి విడాకులు అయితే క్యాన్సిల్ అని చేసి పక్కన పడేశారు జడ్జి గారు. సో అప్పుడు ముందే మనం డబ్బులు ఇవ్వకుండా ఒక జాగ్రత్త పడి ఉండేవాళ్ళం కదా. నువ్వు సంతకం పెట్టాలా, నువ్వు పెట్టి ఇప్పుడే కొట్టేస్తారు, పెట్టిన తర్వాత వెంటనే డీడీ ట్రాన్స్ఫర్ అవ్వాలి. ముందే ఎంత అమౌంట్ ఇచ్చేసుకుంటే వాళ్ళు ఇలాగే అడ్డం తిరుగుతారు. ఎప్పుడైనా మనకి తెలిసిందే కదా, బడి అంతా ఇచ్చేస్తుంటే ఏరు దాటాక తెప్ప తగలేస్తారంటారు చూడండి.
అవును.
దేని మీద వచ్చి మనం ఏరంతా దాటామో దాన్ని తగలేస్తే వెనకాల వాడు రాకుండా పోతాడని. సో అటువంటి కుట్రపూరితమైన చర్యలు అనమాట. అందుకనే చాలా వరకు నేను పోలీస్ స్టేషన్లో పంచాయతీలు, పెద్దల పంచాయతీలు ఇవన్నీ ఒప్పుకోను. జడ్జి గారి సమక్షంలోనే జడ్జి గారు నిర్ధారిస్తారు. ఈ మధ్యకాలంలో కూడా మనకి మార్కాపురం దర్శి పరిసర ప్రాంతంలో ఒక కేసు వచ్చిందండి. అబ్బాయిది అద్దంకి. అమ్మాయి కట్నం ఒక 15 లక్షలు ఇచ్చారట. 7 లక్షలు ఇచ్చారో మరి 15 లక్షలు ఇచ్చారో ఎంత ఇచ్చారో. అయితే తిరగదిప్పి వాళ్ళ నాన్న అంటే గొడవలు వచ్చి కొద్దిగా అంటే మా అమ్మాయి ఇక్కడ ఉండలేకపోతున్నా అది ఇది అంటే ఈ గొడవతో మళ్ళీ ఆ పిల్లోడు ఎక్కడ ఇబ్బంది పడతాడా అని ఆ అబ్బాయికి కూడా తెలియకుండా ఒక తెల్ల కాగితం మీద పెద్ద మనుషుల సమక్షంలో 15 లక్షల క్యాషు అబ్బాయి తరపు వ్యక్తి అమ్మాయి తరపు తండ్రికి ఇచ్చాడు. ఇవ్వలేదని చెప్పట్లేదులేండి, అతను కూడా ఇచ్చాడనే ఒప్పుకున్నాడు. కానీ ఆ ప్రేమ ఎలా ఉంటుందంటే కొడుకు కూడా చెప్పకుండా ఒక తెల్ల కాగితం మీద ఇచ్చేసాడు. ఆ తెల్ల కాగితం మీద ఇచ్చిన డబ్బులు ఏమైందంటే 15 లక్షలు, అది 100 రూపాయల స్టాంప్ పేపరు కాదు, అదేమో ఎవిడెంటరీ కాదు, కోర్టుగా చూపించుకోవడానికి అదో చిత్తు కాగితం. వాడు ఇవ్వలేదన్నా మనం ఏమీ చేయలేం, కానీ వాళ్ళు ఇచ్చారు. సో ఇప్పుడు దానివల్ల ఏమవుతుందంటే నేను కన్సర్న్ దర్శి డిఎస్పీ గారికి చెప్పా, సరే వాళ్ళకి తెల్ల కాగితం మీద 15 లక్షలు డబ్బులు ఇచ్చారంట, దీంతో పాటుగా వాడికి ఉండే ఎకరన్నర నాకే రాసి ఇవ్వాలని అడిగింది. ఇక్కడ ప్రాబ్లం అయిపోయింది. ఆ రోజు తండ్రి ప్రేమతో పోతే పోయింది ఎకరన్నర, ఆ అమ్మాయికి విడాకులు ఇచ్చేసినట్టు ఉంటుంది, ఎందుకంటే బిడ్డ కూడా ఉన్నాడు కదా మొత్తం ఇచ్చేద్దాంలే అని కొడుక్కి చెప్పకుండా ఎకరన్నర కూడా ఒప్పేసుకున్నాడు. ఒప్పేసుకొని దాంట్లో ముందు డబ్బులు ఇచ్చేసాడు కదా, ఎకరన్నర ఇవ్వడం అంటే ఇవ్వడం కాదు కదా, రిజిస్ట్రేషన్ చేయాలి కదా, కొడుకు పేరుతో ఉంది కదా, కొడుకు చేయాలి కదా రిజిస్ట్రేషను, లేకపోతే తండ్రి పేరుతో ఉంది తండ్రి రిజిస్ట్రేషన్ చేయాలి కదా. ముందు డబ్బులు ఇచ్చేసాడు. ఆ కాగితంలో మాకున్నటువంటి ఎకరన్నర కూడా ఇచ్చేస్తామని రాశారు. ఆ అమ్మాయి తరపు తండ్రి నెక్స్ట్ డిమాండ్ ఫుల్ఫిల్ అవ్వలేదుగా, విడాకులు ఎట్లా ఇస్తామన్నాడు. అసలు ఒక జడ్జి గారు కూడా ఉన్న ఆస్తి మొత్తంగా ఇచ్చేయమని అడగరు. కానీ ఇక్కడేం జరిగిందంటే ఒక అమాయకమైనటువంటి మగవాడి తండ్రిని అలుసుగా తీసుకొని ఎకరన్నర రాయిపిచ్చేసారు. నేను ఆ అమ్మాయి తరపు నాన్నగారితో కూడా మాట్లాడితే మేమేం అడగలేదండి, వాళ్ళ పెద్ద మనుషులే ఇస్తామన్నారంటే ఆ అబ్బాయి తరపు వచ్చిన పెద్ద మనుషులు ఈ అమ్మాయి తరపు తండ్రికి ఈ అమ్మాయికి సపోర్ట్ చేసి ఈ అబ్బాయిని మొత్తం ఊడ్చి ఆ అమ్మాయికి ఇవ్వమని ఎవరన్నా చెప్తారా అండి? కానీ ఇక్కడ ఏం జరిగిందో అర్థం కావట్లేదు. ఆ కాగితం మీద మాత్రం అదే ఉంది. వాళ్ళ నాన్నగారిని కూడా అడిగాను, ఎందుకు సార్ అలా ఎలా ఒప్పుకున్నారు అంటే, కొడుకు అంటున్నాడు, నాన్న ఎకరన్నర ఇచ్చేస్తే నేను ఎట్లా బతకాలా, అరెకరం ఇవ్వు నాన్న కావాలంటే, ఎకరంతో నేను బతికి ఎక్కడున్నా వాడు నా కొడుకే, వాడు మంచి చెడు కూడా నేను చూడాల్సిన బాధ్యత ఉంది కాబట్టి నేను చూస్తాను, అలా ఎలా ఒప్పుకుంటావు, నన్ను అడగండి ఎందుకు ఇస్తావు, 15 లక్షలు ఎందుకు ఇచ్చావు, వాళ్ళు ఇచ్చింది ఎంత, నువ్వు ఇచ్చేది ఎంత, నన్ను అడగాలి కదా అంటే బిడ్డ మీద ఉన్న అపరిమిత ప్రేమతో ఇచ్చారు. ఈరోజు అది కాగితంగా మిగిలిపోయిందండి. ఇవాళ రేపు కూడా దర్శి డిఎస్పీ గారిని కలిసి ఆ తెల్ల కాగితం చూపిస్తారు. ఎంత హాస్యాస్పదంగా ఉందంటే అంత హాస్యాస్పదంగా ఉంది. అమ్మ ఇప్పుడు విడాకులు ఒప్పుకోదు, లేకపోతే ఎకరన్నర ఇస్తే ఒప్పుకుంటుంది. నేను అప్పటికీ చెప్పాను, మీ నాన్న మాట ఇచ్చాడు కదరా చేసేదేముంది అంటే, నేను ఇవ్వను మేడం, 10 లక్షలు 15 లక్షలు అంటదా, పోనండి ఇచ్చినట్టుగా ఉంది కదా అని. అది కూడా తెల్ల కాగితం మీద ఉంది, ఏమన్నా డీడీ తీసి ఇచ్చాడా లేదంటే క్యాష్ మొత్తం తీసుకొచ్చి ఇచ్చాడంట. అయితే అతను ఒప్పుకున్న వాయిస్ రికార్డ్, అతను నాతో ఒప్పుకున్నారనమాట, వాళ్ళ నాన్నగారితో మాట్లాడా, సార్ 15 లక్షలు తీసుకున్నారు కదా, మరి అది ఎట్లా సార్ విడాకులు ఇవ్వాలి కదా, మరి మీరు అమౌంట్ తీసుకున్నప్పుడు పెద్దల్లో కూర్చొని మీరెవరమ్మా పెద్దల పంచాయతీ సమక్షంలోనే ఇచ్చారు, ఎకరన్నర కూడా ఇవ్వాలి కదా, అది కూడా ఇచ్చాక చేయిస్తాం, ఇవ్వమని ఎకరన్నర కనీసం వదిలేసి సరిపోయిందా అని. అదేంటి సార్, ఒక బిడ్డ మీద బాధ్యత తల్లికి తండ్రికి ఇరుపక్షాల్లో ఈక్వల్గా ఉంటుందని పక్క దేశాలన్నీ చెప్తాయి, కానీ ఒక్క భారతదేశంలో మాత్రం ఎంత కట్టినా సరే అబ్బాయి తరపు తండ్రి బాధ్యతగా వాడి ఎకరన్నర మొత్తం కట్టాలని చెప్పింది. సో ఇక్కడ జరిగే దాంట్లో మెయిన్ ఏంటంటేనండి, ఇప్పుడు డిఎస్పీ గారు పిలిపించిన ఎకరన్నర దాని గురించి ఇది ఒక ఏమంటారంటే చీటింగ్ అనమాట, చీట్ చేయడం. అమాయకమైనటువంటి మగవాడి తండ్రిని తెలివిగల్ల ఆడపిల్ల తండ్రి మోసం చేశాడని భావించాలి. దీంతో పాటుగా అబ్బాయి తరపు బంధురికాలు పెద్ద మనుషులు కూడా మోసం చేశారన్నారు. ఇక్కడన్నా ఉందండి, మొత్తం ఊడ్చి ఎవరన్నా ఇస్తారా చెప్పండి? జడ్జి గారు ఏమంటారా? నడి రోడ్డు మీద వాడిని నుంచో పెడతారా? రేపు వాడు ఇంకొక పెళ్లి చేసుకోవాలో, లేకపోతే ఈ బిడ్డకు మంచి చెడు చేయడానికైనా ఒక సోర్స్ ఉండాలో, ఎకరన్నరతో ఆ బిడ్డని బతికిచ్చేస్తాడా? ఇప్పుడు బంగారు గుడ్లు పెట్టే బాతుని ఒకసారి తింటే ఉపయోగమా, రోజు కూడా తింటే ఉపయోగమా? 15 తీసుకున్నారు, బిడ్డ పేరుతో డిపాజిట్ చేసుకోమనండి. అరెకరం ఇచ్చినా ఇవ్వకపోయినా ప్రతి నెల బిడ్డకి చదువుకి అవసరమని తండ్రిగా కట్టమనండి. రేపు ఈవిడ ఇంకొకరిని చేసుకుంటుంది సార్, ఈవిడికి భర్తగా ఇంకొకడు వస్తాడు కానీ బిడ్డకి తండ్రిగా రాలేడుగా. ఎందుకు ఇలాగా ఒకళ్ళనొకళ్ళు చీట్ చేసుకుంటారో అర్థం కాదు. సో ఇటువంటి పరిస్థితుల్లో మనం వీళ్ళకిచ్చే సలహా కూడా ఇంచుమించుగా ఇలాగే ఉంటుందండి. పెద్దల్లో పంచాయతీ చేసుకుంటే ఇలాగే తగలబడుతుందండి. అందులోనూ మీకు 7 ఏళ్ళు అయిపోయింది కాబట్టి భార్యాభర్త 2 ఏళ్ళు దాటి వేరే కాపురంగా అంటే వేరువేరుగా ఉంటే it was the ground for the judicial separation అనే గ్రౌండ్ మీద it was the ground for the divorce. డైవర్స్కి ఇదొక గ్రౌండ్. సపరేషన్లో ఉన్నారు, ఇద్దరు సపరేషన్లో ఉన్నాడు, 2 ఏళ్ళు, 2.5 ఏళ్ళు, 3 ఏళ్ళు దాటింది, 7 ఏళ్ళు దాటిపోయింది. అందులో కొంత అమౌంట్ కూడా ఇచ్చేశారు. మీరు ఇప్పుడు ధైర్యంగా విడాకుల గురించి ఆలోచించుకోకుండా మీరు ఇచ్చిన కాగితం ఏదైతే ఉందో అమౌంట్ ఇచ్చేసినట్టుగా ఉంది కదా మీరు దగ్గర అమౌంట్, అది పట్టుకొని మీరు ఇంకొక పెళ్లి చేసుకోండి. ఆవిడ మీ మీద కడితే ఒక 494 బిగమి కట్టేస్తుంది. కట్టినప్పుడు జడ్జి గారి దగ్గర చూపించండి, డబ్బంతా ఇచ్చాను, ఎన్ని సంవత్సరాలు దూరంగా ఉన్నాము, నాకు ఇప్పుడు ఆరోగ్య పరిస్థితి బాగలేదు, నా మంచి చెడు చూసుకోవడం కోసం ఇంకొక ఆమెని దగ్గర తీశాను, తాళి కట్టలేదు అంటే పెళ్లి చేసుకోలేదు, తాళిబొట్టు కట్టలేదు అని చెప్పండి. ఏ జడ్జి గారు ఏమనరు. డబ్బులు తీసుకున్నావు కదమ్మా, విడాకులు ఇవ్వాలి కదా, 7 ఏళ్ళు దూరంగా ఉంటే వాడు మంచి చెడు ఎవడు చదువుతాడు? ఏ ఆడోళ్ళలాగా మగోళ్ళు ఎక్కడ వండుకుంటున్నారు? అందరికి ఎక్కడ కుదురుతుంది? కుదరట్లేదు కదా, రావు కదా.
సో అయితే వెళ్ళి కాపురం చేసుకో, లేకపోతే విడాకులు వాళ్ళు అటు ఇటు కాకుండా వాడిని తిప్పలు పెడితే సరేనయ్యా, అయినా సరే ఎట్టకేలకు నువ్వు చేసిన తప్పే, నీ భార్యకు విడాకులు పూర్తిగా తీసుకోకుండా ఇంకో పెళ్లి చేసుకోవడం చట్టరీత్యా నేరం. ఈ నేరానికి ఒక 5,000 జరిమానా వేస్తారా, ఒక 2 నెలలు జైల్లో ఉంటావా, శిక్ష అనుభవించు, అయిపోయా. ఒక 2 నెలలు 3 నెలలు ఉండొస్తాడు, జరిమానా ఎంతో కట్టేస్తాడు, అయిపోలా. జీవితాంతం జీవిత ఖైదీ వేసేస్తారా? జీవిత ఖైదీ వేయడానికి కూడా లేదండి ఇక్కడ. 494 బిగమీలో తాళి కట్టినట్టుగా ఫోటో ఉంటే తప్ప అది పెళ్లి కింద కన్సిడర్ చేయరు. ఎందుకంటే మన చట్టం ఉంది కదా, living relation it's not an crime. Living relation society give the wonderful right to given by the women or a men. So ఇటువంటి విషయాల్లో మనకి మెయిన్ థింగ్ ఏంటంటే మీరు ధైర్యంగా ఇంకొక పెళ్లి చేసుకోవచ్చు. పెళ్ళి అనే పదం పక్కన పెట్టి మీరు ఆవిడతో బిడ్డను కనొచ్చు, ఆవిడకి చట్టరీత్యా హక్కులు కల్పించవచ్చు, ఆధార్ కార్డులో ఆమెని అంటే ఓ రేషన్ కార్డులో ఆమెని భార్యగా చూపించుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు అండి. ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని దగ్గర తీశాడు, అయిపోయా. సో మీరు ఏమి బాధపడకండి సార్, ఇన్ని ఇబ్బందులు మీకు ఇంకొక మనిషి పక్కన లేకపోబట్టే వచ్చింది. కానీ మీరు చెప్పండి, నాకు అర్థం కాదు, మీరు షాప్లో రోజు 100 మందిని కలుస్తూ ఉంటారు, కలిసిన వాళ్ళతో ఏదో ఒకటి పులిహోర కలపకండే మళ్ళీ క్లయింట్లు రారు కదా, లైక్ క్లయింట్లు అంటే మా భాష, మీకు కస్టమర్లు రారు కదా. ఇప్పుడు వచ్చిన వాళ్ళతో ఈ బజార్లోనేనండి మీరు ఇల్లు, కొత్తగా వచ్చారా, ఓకే ఓకే ఇక్కడ దగ్గరేనండి, అన్ని విషయాలు ఉండదు. ఒకవేళ మీరు రాలేకపోతే ఫోన్ చేయండి, మేము మా కుర్రోడితో సరికిచ్చి పంపిస్తాం. మీ వారేం చేస్తారు, గవర్నమెంట్ ఎంప్లాయ్, అవునండి మనకి చాలామంది కస్టమర్స్ ఉన్నారు అని ఒక జెంట్ షాప్లో అమ్మే వ్యక్తి ఒక లేడీతో మాట్లాడతాడు. అంత మాత్రాన ప్రతిదీ పులిహోర అవ్వదు కదా. సో వీళ్ళు ఇలా అనుమానిస్తారు. అయినా ఈ కాలంలో ప్రతిదీ కెమెరా ఉంది, ఎందుకంటే షాప్లోంచి ఏదైనా వస్తువులు బయటకు వెళ్ళిపోతాయేమో అనే ఉద్దేశంతో. ఆవిడకి అంత డౌట్గా ఉంటే వాయిస్ రికార్డింగ్ కెమెరా పెట్టుకుని ఉండాల్సింది. ఇతను ఏమి ఆవిడతో మాట్లాడినా వినేలాగా, లేకపోతే ఇతనికి ఒక మైక్ తగిలించి మనాలి, ఇతను ఎక్కడికి వెళ్ళి ఏం మాట్లాడుకున్నా వాడికి వినపడేలాగా. ఇంత అనుమానాలు ఉన్నప్పుడు మనం ఏం పని చేయలేమండి. అంటే నమ్మకమే జీవితం అంటారు చూడండి, అలాగా నమ్మాలి. కొన్ని కళ్ళతో చూసినవైనా, కొన్ని చెప్పిన మాటలు విన్నవైనా, వీటన్నిటి వెనకాల ఇంకేదో నిజం ఉంటుంది. అన్నీ అండర్ ఎస్టిమేషన్ వేయకూడదు కదా మన ఉద్దేశం ప్రకారం. సో ఈ క్లయింట్కి చాలా అన్యాయం జరిగిందండి పాపం. 7 ఏళ్ల నుంచి దూరంగా ఉండడమే అతను నిజంగా చాలా బాధలన్నింటినీ ఫేస్ అయినట్టే. సో ఇప్పుడు అతనికి ఇచ్చే సలహా, అతన్ని మనల్ని డైరెక్ట్గా మీట్ అవ్వమని చెప్పండి సార్, నా నెంబర్ అతనికి డిస్ప్లే ఇవ్వండి. లీగల్గా ఎలా చేస్తే తను ఇంకొక పెళ్లి చేసుకోవడానికి పాసిబిలిటీస్ ఉంటాయో నేను చెప్తాను. ఇది తప్పు అయినప్పటికీ ఆ తప్పు నా క్లయింట్తో నేను ఎందుకు చేపించాల్సి వస్తుంది అంటే, మీరు మోసం చేశారు, మీరు చేసింది మోసం కాదా, మేము చేసింది మోసమా? సరే మాకంటే తెలీదు, చట్టం తెలిసిన వాళ్ళు మీరెందుకు చేస్తున్నారు అని అడగచ్చు. కానీ ఒక వ్యక్తి ప్రాణం కాపాడుతున్నాం. ప్రాణం కంటే మించింది ఏంటంటేనండి, అంతకు మించిన ఆలోచన. వాడు చావడు బతకడు, చచ్చిన శవంలాగా మనిషి కనపడతాడు మీకు. వాడెందుకు చస్తాడండి, వాడు చావడండి అని వీళ్ళు ఎగతాళిగా మాట్లాడతాడు. చావలేదు కానీ బ్రతికున్నట్టు కూడా మీ కాడ ఆధారాలు ఉండవు. ఎందుకంటే ఒక జీవోత్సవం, ఒక బ్రతికున్న శవంలో అంటారు చూడండి, అటువంటి పరిస్థితుల్లో పొద్దుగూకులు ఇదే ఆలోచన.
తల్లిదండ్రులకి ఇదే ఆలోచన. ఈ గోలంతా ఎందుకు? మీరు చేస్తుంది తప్పే, జడ్జి గారి ముందు తప్పు ఒప్పుకోండి, కాళ్ళ మీద పడండి, జడ్జి దేవుడితో సమానం, ఈ పరిస్థితుల్లో తప్పు చేసామని చెప్పండి, వాళ్ళు మోసం చేశాకే మేము తిరిగి ఇలా చేయాల్సి వచ్చిందని చెప్పండి, వచ్చిన అమ్మాయికి అన్యాయం చేయకండి, అమ్మాయిని బాగా చూసుకోండి, చాలదా? ఎందుకంటే నీతులు సిద్ధాంతాలు ఏముంటాయండి? సమన్యాయం అంటే ఇది కూడా సమన్యాయమే. ఆవిడకి హక్కులు బాధ్యతలు మాట్లాడినప్పుడు ఆవిడ మోసం చేసింది, మేము మోసం చేసాం, ఆవిడ న్యాయం చేసింది, మేము న్యాయం చేసాం, ఇది రెండు సరిపోలా? డబ్బులు దొబ్బేసి విడాకులు ఇవ్వకుండా, కాపురానికి రాకుండా, వాడు మంచి చెడు చూడకుండా, ముఖ్యంగా 2019 ముందు 2019 తర్వాత గుర్తుపెట్టుకోండి, చట్టాలన్నీ మారిపోతాయండి. ఎందుకంటే 2019 కరోనా తర్వాత ఒక భర్త ఒక భార్య లేకుండా విడిగా ఒక్కడే ఒక గదిలో ఉండి నరకం అనుభవిస్తాడు. అటువంటప్పుడు ఏ భార్య అయితే దగ్గర లేదో 2019 నుంచి 21, 22 స్టార్టింగ్లో అంటే కరోనా ఎండ్ అయ్యే టైం వరకు ఒక్కడే వాడు పడిన బాధకి నరకానికి, కరోనా ఉంది దేశం అంతా రాష్ట్రం అంతా, నా భర్త ఒక్కడే ఉన్నాడు, ఏదో ఒక టైంలో అక్కడికి వెళ్ళిపోవాలి ముందు ఇమీడియట్గా, మేమిద్దరం ఒక దగ్గర ఉండాలి, అసలు లేకపోతే కరోనా వచ్చిందా రాలేదా, ఏమైంది, ఉన్నాడా చచ్చాడా, ఏమీ పట్టించుకున్నటువంటి బాధ్యత లేని వాళ్ళకి జడ్జి గారు ఏ జడ్జిమెంట్ అయినా ఇవ్వనివ్వండి, మీ తరపు ఆర్గ్యుమెంట్ మీరు చెప్పేటప్పుడు ఈ వర్షన్ చెప్పండి, క్రీస్తు శకం క్రీస్తు పూర్వం అన్నట్టుగా 2000 ముందు 2000 తర్వాత ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేయండి. ఇది మీకు ఖచ్చితంగా జడ్జిమెంట్ ఫేవర్గా వచ్చే పరిస్థితులు అండి. చాలా కేసుల్లో కూడా ఫేవర్గా వచ్చినాయి. జడ్జి గారు కూడా అడిగారు, కరోనా టైంలో నా దగ్గరికి రాలేదండి, దానికి ఎవిడెన్స్ చూపించాడు, ఒక్కడాన్నే హాస్పిటల్లో ఉన్నానండి, మంచి చెడుకు కూడా ఎవ్వరూ రాలేదు, కరోనా తగ్గింది, నాకు మంచి ఫుడ్ పెడితే క్లియర్ అవుతానన్నారు, అప్పటికీ తను రాలేదు, నేను కబురు చేశాను, మెసేజ్ పెట్టాను, ప్రతీది ఇదిగోండి రికార్డింగ్, చచ్చాక కబురు చేయని ఆవిడిచ్చిన రిప్లై, ఇంకా కూడా ఆవిడ కోసం పోరాడమంటారా అని అడిగితే జడ్జి గారు ఏంటమ్మా ఈ బంధాలు, కమర్షియల్ అయిపోయిందా, బిజినెస్ చేస్తున్నారా మీరు, వ్యాపారాలు చేస్తున్నారా, ఏమనుకుంటున్నారు మీరు అని జడ్జి గారు గట్టిగా అరిచారండి. ఒక్క రూపాయి కూడా ఇప్పించకుండా విడాకులు ఇప్పించారు. ఆ రకంగా చాలా కేసులు అది బెనిఫిట్ అవుతుంది. మీరు అది ఆ ఇయర్లో ఏదైనా ఉంటే మీరు అది క్యాష్ చేసుకోండి, అది మీకు మంచి గుడ్ జడ్జ్మెంట్ వచ్చే అవకాశాలు ఉంటాయి.